సుబ్బారావు గారు చెప్పారు, దాని అర్థం కొంచెం వివరిస్తారా అండి? నాకు అర్థం కావట్లేదు.
ఏం చెప్పారు?
ప్రపంచము మన కంటి చూపు కాగినంత వరకే దాని గురించి.
ఉండేది అంతే, కంటి చూపు మేరకే ఉండేది. అంతకు మించి
ఇప్పుడు మనము అంటే గురుగారు,
అయ్యా
మనం అంటే మన ఈ స్థూల శరీరానికి అనుకోవాలండి కనిపించడం అనేది.
అంతే. స్థూల శరీరానికి కనిపించినంత మేరకే ప్రపంచం.
మరి మిగతాది కూడా ఉంది కదా ఎక్కడో అని అనుకున్నాం కదండి.
అనుకోవటమే, అది లేదు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాను నేను, మేరీల్యాండ్ లో ఉన్నాను, మీరు శ్రీకాళహస్తిలో ఉన్నారు. మీరు కాళహస్తిలో ఉన్నాను అని అనుకున్నాను కదా నేను.
అనుకోండి, మీరు మాట్లాడే చోటు నుంచి అక్కడ ఉన్నారని నేను అనుకుంటున్నాను. అది ఎవరి దృష్టి వాళ్ళది, ఎవరి ప్రపంచం వాళ్ళది. అది ఇక్కడ బ్రహ్మంగారి కథలో చెప్తారు. లోకాలు ఎన్ని సిద్ధ అన్నాడట శిష్యుడిని. సిద్ధయ్య శిష్యుడు కదా, లోకాలు ఎన్ని సిద్ధ అంటే ఎవరి లోకం వాడిది గురువు అన్నాడు. అట్లా ఎవరి లోకం వాళ్ళది. పంచేంద్రియాలకు అందుబాటులో ఉన్నంత వరకే ఎవరి ప్రపంచం ఉండేది. మిగతావి ఉన్నట్టుంటాయి కానీ ఉండవు.
ఉన్నట్టు ఉంటాయి.
ఉండవు అన్నమాట. మీరు ప్రయాణం చేసి వచ్చిన ఊళ్ళు, రోడ్లు అన్నీ కూడా అవి నిజానికి లేవు. అయితే అక్కడికి పోతే ఉంటాయి కదా అంటే అప్పుడు ఇది ఉండదు కదా. ఇప్పుడు
ఆలోచనలోనే ఉంటుందంటారు గురుగారు.
ఆలోచనలోనే ఉంటుంది కానీ నిజంగా లేదంటారు.
అంతే కదా. భగవంతుడు దేవుడు అని మనం చెప్పుకునేది కూడా ఆలోచనే కదా.
ఆలోచన.
అంటే అన్నిటికన్నా గొప్ప ఆలోచన అది. సర్వము సకలము భగవంతుడు అనేది ఆలోచన. అంతకు మించిన ఆలోచన వీలు లేదు, వీలు కాదు. అందువల్ల ఇది ప్రపంచము, ఆయన భగవంతుడు అని చెప్పుకున్నారు.
గురుగారికి ఆలోచన ఉన్నా లేకపోయినా నేనున్నాను కదా, అనుభవంలో ఉంది అదే కదా.
అనుభవంలో లేదు ప్రస్తుతం. ప్రస్తుతం ఉన్న నేను ఎంతవరకు అంటే మీ దేహ మాత్రమే. సకల సృష్టి నేను అనే అనుభవం మీకు కలిగినప్పుడు మీరు మోక్షం పొందినట్లు, దేవుని పొందినట్లు లెక్క. నేనన్నప్పుడంతా యావత్ సృష్టి. ఇప్పుడు మనం శరీరాన్ని ఎట్లా మొత్తం నేను అనుకుంటున్నామో అట్లా అనుకోవాలి. అట్లా కలగాలి, అనుకోవటం కాదు.
కలగాలి. ఆ కలగటానికి మన ప్రయత్నం గురువు గారు మనం ఏమైనా చేస్తాం?
అవసరం లేదు, అదే కలుగుతుంది.
అదే కలుగుతుంది.
అట్లా కలగటాన్నే ముక్తి కలిగింది అంటారు. ముక్తి ఈ శరీర భావం నుంచి కలిగింది అని, సకలము అనే దానిలో నుంచి కలిగేదానికి ఏమీ లేదు. అందువల్ల దాన్ని ముక్తి అన్నారు. పొందవలసింది ఏమీ లేని స్థితిని ముక్తి అన్నారు. అది
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో గురుగారు నాలో నాతో సహా సకలము ఉన్నట్లు ఉన్నది అని దాన్ని పట్టుకుంటే మనకి అది మార్గం, అది పట్టుకుంటే చాలా అండి.
నాలో అనే పదంలో నా అనేది శరీరాన్ని ఉద్దేశించి, ఇప్పుడు ప్రస్తుతం మనం కాళ్ళు చేతులు అవయవాల వరకే ఉన్నాయనుకుంటున్నాం.
అలా కాకుండా నాలో అన్నప్పుడు సృష్టి యావత్తు అని అనుభవం ఉండాలి.
ఉండాలి.
అప్పుడు అదే దేవుని పొందినట్లు, ముక్తి పొందినట్లు అన్నీ అన్వయిస్తాయి.
ఆ అనుభవం రావడానికి గురువు గారు మనం ప్రయత్నం మనం చేయాలి కదా. మా వద్ద నుంచి మా వంటి వాళ్ళు
ఏ వైపు నుంచి ప్రయత్నం అవసరం లేదు. ఆకాశం ఉన్నందుకు మీ ప్రయత్నం ఏముంది? దాని వైపు చూస్తే కనిపిస్తుంది, చూడకుంటే అది ఉంటుంది. మీరు చేయవలసిన పని ఆకాశంలో ఉండే మబ్బులు, వచ్చేవాడిని పోయేవాడిని ఎంజాయ్ చేయటమే.
ఊరకనే ఉండటమే.
అది కూడా అనుకోకూడదు, మీరు ఉండాలి అంతే.
ఉండాలంటే
అనుకోవటం వేరే, ఉండటం వేరే.
ఉండటం వేరు.
అది
అనుకోకుండా ఉండాలి గురుగారు.
అనుభవమే,
అనుభవం
దానికి ఉండాలి అనే అవసరం లేదు. మీరు అనుకున్నా అనుకోకపోయినా అది ఉంటుంది. ఏదైతే ఉన్నది నేను అని అనుకుంటే ఒక మాట పోతుంది.
ఉన్నది నేను.
ఏమున్నది అనేది తెలుసుకునే వాళ్ళని తెలుసుకొని వాళ్ళన్నీ శోధించి ఇది ఉన్నది అని అయితే వాళ్ళు చెప్పారంటే ఆ ఉన్నది నేను అని చెప్పండి మీరు.
బాగుంది గురుగారు, మీ దర్శనం కలగడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం.